హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతి ఏడాది గ్రామదేవత అయిన అమ్మవారికి శ్రద్ధాభక్తులతో బలి అర్పించడమే ఈ జాతర ప్రత్యేకత. అదే గంగమ్మ జాతర. ఇది ఓ విశ్వాసం, ఇది ఓ సాంప్రదాయం, ఇది ఓ ఆత్మాధిక అనుభూతి.
గొర్రె
గొర్రెలను తీసుకొచ్చి శుద్ధి చేసి అమ్మవారి ముందే బలి ఇస్తారు. ఇది కేవలం బలి కాదు, గ్రామ భద్రతకు, క్షేమానికి, చెడు శక్తులు తొలగిపోవాలని చేసే సామూహిక ఆచారం.
పూజ
పూజారి ప్రత్యేక మంత్రాలతో పూజలు నిర్వహించి బలి అర్పిస్తారు. ఆ సమయంలో ఊరి ప్రజలంతా మంగళ వాయిద్యాలతో, హరిణవాసం శబ్దాలతో భక్తిమయమైన వాతావరణంలో పాల్గొంటారు. బలి అనంతరం అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు, అలంకారాలు చేసి ఉత్సవంగా జరుపుకుంటారు.
ఉంటారు.
ఇది కేవలం ఒక బలి కాదు, ఇది మన భక్తి, ఇది మన ఊరితనం, మన సంస్కృతి.
ఇది కృతి
గంగమ్మ జాతర ఇది భక్తి, భయం, ఉత్సాహం, ఉగ్రత కలగలిపిన ఓ మహా ఉత్సవం. జాతరలో జరిగే ప్రతి ఘట్టం ఓ విశ్వాసానికి, ఓ ఆదికాలీన సాంప్రదాయానికి ప్రతిబింబం.
ఒక
ఒకవైపు ఉగ్రంగా కనిపించే తల్లి, మరోవైపు భక్తుల ఆశ్రయం.
ఆమె
ఆమె రక్షణ కలిగితే ఏ దుష్ట శక్తి మనకి హాని చేయలేదు.
లేదు.
మేమైతే జాతర రోజు తిరుపతిలో మా ఇంటి దగ్గర ఉన్న గంగమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళామన్నమాట. పొంగల్ పెట్టుకుని ఆటలు కోసుకోవడానికి అయితే బయలుదేరాము బంధువర్గంతో. అయితే మేమైతే ఎర్లీ మార్నింగే అమ్మవారికి ఆటలు ఇవ్వడానికి బయలుదేరాము గుడికి.
అయితే
చూడండి, మా అత్తమ్మ గారు అయితే బోనాలు తీసుకుని గుడిలోకి అయితే వెళ్తున్నారనమాట. ఇలా బోనాలు తల మీద పెట్టుకుని ఊరంతా డబ్బులతో డోలు వేసుకుని ఇలా సాంప్రదాయంగా అమ్మవారికి పట్టు సామాగ్రిని తీసుకెళ్తారనమాట. మేమైతే ఇప్పుడు దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము.
నేను
నేను అనుకునేదాన్ని నా చిన్నతనంలో అయితే ఇదేంటి కొంచెం పని, ఇందులో ఏముంది, వెళ్ళి తీసుకొని అక్కడ అటెండ్ కోసుకొని వచ్చి ఫుడ్ తినేయడమే కదా అనుకున్నాను. అలా కాదండి, అసలు అటెండ్ చేయడం అంటే చాలా పెద్ద పని, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట దీనికైతే.
అంతే
కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇంకా ఏమిటంటే స్వామివారికి అమ్మవారికి చేసే పూజలలో చాలా ఓపిక అనేది ఉండాలి.
కదా
చిన్నప్పుడు మనకి ఇలాంటి విషయాలు ఏమీ తెలిసేవి కాదు పెద్దగా. అమ్మ వాళ్ళు వెళ్తారు, మనం గుడికి వెళ్ళి మన ఫ్రెండ్స్తో ఆడుకుని అక్కడ ఏమైనా బొమ్మలు ఉంటే తీసుకుని అమ్మ వాళ్ళని ఏడిపించి మరీ బొమ్మలు తీపించుకుని ఇంటికి వచ్చి తిని మళ్ళీ ఆడుకుని పడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు, ఒక ఏజ్ వచ్చి మనం కొంచెం మైండ్ మెచ్యూర్ అయ్యాక ఎలా ఉంటాయా పూజలు అంటే, మన సాంప్రదాయాలు ఇంత గర్వంగా ఉంటాయా అని తెలుసుకుంటూనే చాలా ఆనందంగా ఉంటుందన్నమాట.
ఇప్పుడైతే
అయితే మేమైతే గుడి లోపలికి అయితే వచ్చేసామండి. చూడండి, స్వామివారు పూజారి కర్టెన్ అయితే వేసేసారనమాట. నాకు ముందు అర్థం కాలేదు, ఎందుకు కర్టెన్ వేశారు, మేము వచ్చాం కదా, మాకు దర్శనం కావాలి, ఎందుకు తీయడం లేదని చెప్పి. తర్వాత నాకు తర్వాత అయితే అర్థమయ్యింది, అక్కడ ఏటను బలివ్వగానే ఇక్కడ కర్టెన్ ఓపెన్ చేస్తారనమాట.
మన
సంస్కృతి పురాణాలు అయితే మనకు అంత ఈజీగా అర్థం కావండి. మనకు తెలిసింది ఆవగింజ అయితే తెలియంది కొండంత ఉంటుంది.
చాలా తెలుసుకోవాలి. మన సంస్కృతి సంప్రదాయాలు చాలా పెద్ద హిస్టరీనే ఉంటుంది, మనకు అన్నీ తెలియవు. కానీ మన సంస్కృతి సంప్రదాయాల గురించి తెలుసుకుంటుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది.
ఇలాంటి
ఇలాంటి జాతరలు పండుగలు అనేవి మనం పెట్టుకున్న సాంప్రదాయాలైనా కూడా మనం కుటుంబంతో, మన బంధువులతో, మన ఊరి వాళ్ళతో కలిసి ఉండడం, ఆ సిచ్యువేషన్ రావడం, ఆ సమయం అందరితో టైం స్పెండ్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మా పూజ స్టార్ట్ అయ్యిందండి. మన బంధువులతో అయినా, మన ఇంటి వాళ్ళతో అయినా, మన స్నేహితులతో అయినా మనం కలిసి కొంచెమైనా టైం స్పెండ్ చేయగలుగుతాము అంటే అది ఈ జాతరలకి, పండుగలకి. సో అలాంటి టయాన్ని, అలాంటి సమయాన్ని మీరు అస్సలు మిస్ కాకండి. ఎంత వీలైతే అంత వీలైనంతగా మీ పనులు ఏమైనా ఉంటే వాటికి బ్రేక్ చెప్పేసి ఇలాంటి జాతర సమయంలో, పండుగల సమయంలో మీ కుటుంబంతో అయితే మీరు సమయం ఖచ్చితంగా కేటాయించాలి.
ఓకే ఫ్రెండ్స్.
ఉంటాను మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye, take care.